ఆరు వందలు ఎంట్రీ ఫీజు, ఆరు వందలు, ఇరవై వేలు ఫస్ట్, సెకండ్ పదివేలు.
కొంచెం.
ఈరోజు కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల దాన్ని ఈరోజు పోస్ట్పోన్ చేసాం. ఓకే, ఎయిత్ నుంచి లెవెన్త్ వరకు జరిగిన ఈ కార్యక్రమం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఈరోజు జరుగుతున్నాం. ఓకే, ఫస్ట్ సెమీఫైనల్స్ ఇద్దరు లూజర్స్, ఫస్ట్ సెమీఫైనల్స్ వాళ్ళు లూజర్స్ వస్తారు. First one Mohan Mohan and Damodar Manohar వచ్చి ప్రైజ్ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ, రమేష్ గారు, రమేష్ సార్.
రోజు.
క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా, ఎంకరేజ్.
గారికి, మరి అలాగే మన రమేష్ కుమార్ గారికి, మరి వార్డు స్థానిక కౌన్సిలర్ గారు అయినటువంటి మాజీ కౌన్సిలర్ గారు గంటి గౌరమ్మ, మరి రెడ్డి రాంబాబు గారికి, మరి అలాగే రమేష్కి అందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం అన్నటువంటిది, ఈ స్పోర్ట్స్ అన్నటువంటిది చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియ. మరి అది కండక్ట్ చేసే వాళ్ళకి మరి తెలుస్తుంది. మరి జరిగినటువంటి ఈ తరుణంలో ఇన్ని మ్యాచ్లు జిల్లా నుంచి విచ్చేసి మరి ఇక్కడ జరిగాయి అంటే ఆ క్రీడల పట్ల ఆసక్తిగా ఒక అయితే, ఇక్కడ జరిపించినటువంటి చూపించినటువంటి ఆదరాభిమానాలు ఇంకో విధంగా అవుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడం అన్నటువంటిది ఎంత కష్టసాధ్యం అన్నటువంటిది మాకందరికీ ఒక క్రీడాకారుడిగా మాకు తెలుసు. మరి ప్రతి సంవత్సరం మేము జిల్లా టోర్నమెంట్స్ అన్నటువంటిది క్రికెట్ కానీ మిగతా వాలీబాల్ కానీ ఇవి చేయడం అన్నటువంటి జరుగుతుంది. మరి ఇలాంటిది చాలా సంవత్సరాలు అయింది ఆమదాలవలసలో ఈ షటిల్ టోర్నమెంట్స్ అన్నటువంటిది పెట్టి చాలా సంవత్సరాలు అయింది. మరి సుమారు దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది ఇక్కడ ఈ కండక్ట్ చేయడం అన్నటువంటిది. మరి ఇక్కడ కండక్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరు ఎవరైతే క్రీడాకారులు పాల్గొన్న వాళ్ళకి మరి ప్రత్యేకంగా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని చేసినటువంటి పిల్లలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు అన్నటువంటిది మనం చేస్తుంటే సమాజంలో యువతపై ఉన్నటువంటి గుర్తింపు అన్నటువంటి ప్రత్యేకంగా అది వస్తుంది. మరి అది రావాలి అంటే మనం ఏదో కార్యక్రమాలు అన్నటువంటి చేస్తుంటే యువత అన్నటువంటిది పక్కదారి పట్టకుండా మరి సరైన మార్గంలో వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ని వాళ్ళు డెవలప్ చేసుకొని పైకి వచ్చే మార్గం అన్నటువంటిది ఉంటుంది. మరి ఇప్పుడు పరిస్థితుల్లో యువత ఏ రకంగా బయటకు వస్తుంది అవన్నీ కూడా మనకందరికీ తెలుసును. మరి ఆ రకమైనటువంటి వాతావరణంలో కానీ మరి ఇక్కడ గంజాయి, మందు, మరి అలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉండి మీరు యాజ్ ఏ క్రీడాకారులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా స్ఫూర్తినిచ్చి మిగతా వాళ్ళని ఆ రకంగా అలాంటి ఇంట్లకి దూరంగా ఉంచి మనం ఇలాంటి కార్యక్రమాలపై మొగ్గు చూపించినటువంటి ఆవశ్యకత ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా చేయాలి. మరి అలాగే ఏ రకంగా అయితే చేస్తున్నారో మరి అప్పుడే అన్నటువంటిది క్రీడా సమాజం అన్నటువంటిది అభివృద్ధి అవుతుంది. మరి ఇది ఒక్కటే కాదు, ఇంకా ఏ క్రీడాకారుల్లోనైనా పాల్గొన్నా సరే పర్వాలేదు, పక్కదారి పట్టే కార్యక్రమం అన్నటువంటిది చేస్తే మన లైఫ్కి వన్స్ ఒకసారి మన మీద ఎఫ్ఐఆర్ కానీ రిజిస్టర్ అయితే మనం ఎక్కడైనా సరే ఈ టోర్నమెంట్స్ అయ్యి నువ్వు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా వేస్ట్. ఒక్క దాంట్లో నువ్వేమైనా సరే అవకతవకలయ్యి నీ పేరు మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే నీ లైఫ్ ఏమవుతుంది అన్నటువంటిది అర్థం చేసుకొని ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా మంచిగా శుభ్రంగా ఆడుకొని వాళ్ళ స్కిల్ని మనం విక్రాంత్ ఇప్పుడు ఉన్నాడు, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాడు, మరి ఎంత సంపాదించాడు, మరి ఏ స్థాయిలో ఉన్నాడు, ఎక్కడో కాదు, ఒక పల్లెటూరు నుంచి వచ్చినటువంటి కుర్రోడు. మరి ఇవాళ ఇంత స్థాయికి వెళ్ళి ఇంత జాబు సోర్సెస్ చూసుకొని ఇంత ఫైనాన్షియల్గా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి ఒక అకాడమీ కూడా పెట్టాలి అన్నటువంటి స్ఫూర్తికి వాళ్ళు వచ్చాడంటే ఎక్కడో కాదు, మన పల్లెటూరు నుంచి, మన బార్డర్లో మన ఆమదాలవలస మండలం చివార గ్రామం, లాస్ట్ గ్రామం. మరి అలాంటిది అక్కడ నుంచి వచ్చి ఇవాళ ఈ స్థాయికి వెళ్ళి మరి వచ్చాడంటే ఎంతలాగా అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. మరి ఇవాళ శ్రీకాకుళంలో మనకున్నారు బైరిదాము. మరి ఇవాళ వాడికి ఎంత వృత్తిపరమైనటువంటి మరి ఎంత ప్రాక్టీసు ఎంత ఉన్నప్పటికి కూడా ఈ షటిల్ అన్నటువంటిది అక్కడ విడిచిపెట్టకుండా ఇవాళ అక్కడ జర్నా టోర్నమెంట్స్ అక్కడ ఇండోర్ స్టేడియంలో వాళ్ళందరూ కూడా రన్ చేస్తున్నారు. మరి ఇవాళ అక్కడ రన్ చేసి ఎవ్రీ ఇయర్ కూడా అక్కడ టోర్నమెంట్స్ పెట్టి ఇవాళ స్టేట్ టోర్నమెంట్స్ కూడా మనకు ఇన్వైట్ చేసి అక్కడ కార్యక్రమాలు అన్నటువంటి జరిగింది. మరి అలాగే ఈ స్ఫూర్తి అన్నటువంటిది ఈ సంవత్సరం అన్నటువంటి పిల్లలు ముందుకొచ్చి ఇవి చేశారంటే చాలా గ్రేటు. మరి చేసే వాళ్ళకి మరి తాలూకా బాధలు అన్నటువంటి తెలుస్తుంది. అరే ఎందుకురా బాబు పడ్డాం అనుకున్నటువంటి మరి ప్రధానంగా మాలాంటి వాళ్ళు రావడానికి ఇన్ టైంలో రాకపోతే వాళ్ళు కూడా డిస్కరేజ్ అవుతారు. ఇంత టైం పెట్టాము, ఇంత డబ్బులు పెట్టాము, ఇంత చేస్తున్నాము, ఎంకరేజ్ చేయడానికి ఎవరూ రాలేదని. ముందు క్రీడాకారులు అన్నటువంటిది వాళ్ళు చేసే కార్యక్రమానికి మనం ఇన్ టైంలో వెళ్ళి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తే మనం ఏం డబ్బులు ధనం వాళ్ళకి ఇవ్వట్లేదు, అట్లీస్ట్ స్ఫూర్తి, ఆ స్ఫూర్తి కల్పించాలి అంటే మనం వెళ్ళి వాళ్ళ టైంకి బాగుంది అన్నటువంటి సెన్స్ మనం వాళ్ళకి తెలియచేస్తే కార్యక్రమాలు ఇంకా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు అన్నటువంటి చేస్తారన్నటువంటిది ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎనీవే ఇంకా వచ్చే సంవత్సరం కూడా గ్రాండ్గా ఇంకా బాగా చేద్దాం అన్నటువంటిది స్ఫూర్తిని తీసుకొని క్రీడాకారులందరూ గుడ్ లక్, బాగా జరుపుకోండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బ్యాడ్మింటన్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి ఇచ్చేసిన తమ్మి గారికి, అదేవిధంగా బొడ్డేపల్లి రమేష్ గారికి, ఇక్కడ స్థానిక కౌన్సిలర్ రెడ్డి రాంబాబు అండ్ గౌరీ గారికి, అదేవిధంగా మన రమేష్ గారికి, అందరికి కూడా, ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకి, పత్రికా విలేకరులకి అందరూ కూడా నా నమస్కారాలు. ఈరోజు నాకు మొ మొదట మొదటగా మన రెడ్డి రాంబాబు గారు చెప్పగానే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా, నాకు మీటింగ్ ఉన్నా కూడా క్రీడలను ఏదో ఏదో విధంగా మేము వస్తే ఎంతో కొంత ప్రోగ్రాం ఎంతో కొంత సహకరించినట్టు ఉండ ఉంటుందనే ఉద్దేశంతో ముందు రోజు రావడం జరిగింది. అనుకోకుండా ఆదివారం జరగాల్సిన ఈ కార్యక్రమం ఈరోజు వాయిదా పడింది. ఆదివారం అయితే నేను రాకపోదును. అంటే ఏదో విధంగా నాకు ఇక్కడికి కనెక్టివిటీ అనేది వచ్చే విధంగా ఆ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఎక్కువగా ఇలాంటి ఎక్కువ సమ్మర్లో ఇలాంటి మన హాలిడేస్లో ఎక్కువగా జరుగుతుంటాయి. ఈ రోజుల్లో ముఖ్యంగా యువత అంతా కూడా సెల్ ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోయి మనుషులతో మాట్లాడడం మానేశారు, పక్కలతో మాట్లాడడం మానేశారు. పండగలకు వచ్చినా సెల్ ఫోనే, హాస్టల్లో ఉన్న ఎక్కడున్నా రూముల్లో ఉన్న సెల్ ఫోనే. సమాజం సెల్ ఫోన్ని ఇంకా మరింత దూరం చేస్తుంది మనల్ని.
దూరం చేస్తూ స- మనకి ఒక మనకు బంధాలను దూరం చేస్తూ శారీరకంగా కూడా మనకి చాలా ఒక లేజినెస్ నేర్పిస్తుంది. అన్నీ సెల్ ఫోన్లో ఉండడం, ఒక కష్టపడే తత్వం అనేది తగ్గిస్తుంది. అలాంటి క్రమంలో ఈరోజు యువత ఇలాంటి ఒక మనకి శారీరకంగా కావచ్చు, ఫ్యూచర్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా ఉపయోగపడే ఒక షటిల్ బ్యాడ్మింటన్లో పాల్గొనడం చాలా ఆనందదాయకం. ఇప్పుడు క్రీడలు మనకి ఇప్పుడు ఆమదాలవలస తీసుకుని వచ్చేసరికి మనకి కర్ణం మల్లేశ్వరి గారు గుర్తు వచ్చేసరికి ఆమదాలవలసే, ఆమదాలవలస పట్టణం చెందిన ఆవిడ ఎక్కడో ఒకసారి ఒలింపిక్స్లో పథకం సాధించిన వెంటనే ప్రపంచ పటంలో ఎక్కడో తెలియని ఆమదాలవలస పట్టణం అనేది అందరూ కూడా వెతికి ఎక్కడ ఉంది ఊరు, ఏ ఊరు నుంచి వచ్చింది ఈవిడ, ఇంత మారుమూల ఊరు నుంచి వచ్చి ఒలింపిక్స్ ఒలింపిక్స్లో పథకం సాధించిందంటే తర్వాత ఆవిడ భవిష్యత్తు ఏ విధంగా మారింది. ఒకేసారి మనం కష్టపడితే, క్రీడల్లో కష్టపడితే మన లైఫ్ కూడా సెటిల్ అవుతుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఒక బ్రాండ్ అంబాసిడర్గా అన్ని విధాలుగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది, పది మందికి ఇన్స్పిరేషన్గా ఉండొచ్చు, మనం ఒక అకాడమీ స్థాపించవచ్చు, మనకి శారీరకంగా కానీ ఒక పది మందికి కానీ మీలాగా ఒక పది మంది క్రీడాకారులు కూడా మీరు తయారు చేయవచ్చు. క్రీడలు అంటే మిగతా దేశాల్లో పోల్చుకుంటే మన భారతదేశంలో కొంచెం వాస్తవంగా కొంచెం తక్కు- తక్కువ అనుకోవచ్చు. కానీ మనకు సదుపాయాలు తక్కువగా ఉన్న ఆ సదుపాయాలు తక్కువ ఉన్న చోటే మనం రాణించి సాధిస్తే ఆ గొప్పతనం వేరు, మీకు పేరు, మీ ఊరికి పేరు. అలాంటి కార్యక్రమాలని ఇక్కడ స్థానికంగా కౌన్సిలర్ గారు రెడ్డి రాంబాబు గారు, గౌరమ్మ గారు, ఇంకా స్థానిక యువత అందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టి యువతకి అన్ని విధాలుగా ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు మరిన్ని చేపడితే యువత చెడుదారిని పట్టకుండా క్రీడల వైపు మొగ్గుతూ మరింత ముందుకి వెళ్తారని ఆశిస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించిన, ప్రారంభించిన, ఇలాంటి చక్కగా సక్సెస్ చేసిన స్థానిక కౌన్సిలర్ గారికి, ఇక్కడ లోకల్ యూత్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ కార్యక్రమంలో అవకాశం కల్పించినందుకు అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. Thank you.
తీసుకోండి. ఒకసారి చూడండి సార్.